Hi friends, welcome to our channel Grace Cookings. ఈరోజు మనము చకచకా చేసుకునే ఎంతో spicy అయిన టమాటా రొట్టి పచ్చడి చేసుకుందాం. కారానికి తగిన ఎండుమిర్చి తీసుకున్నామండి. కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, జీలకర్ర కొంచెం, మెంతులు కొంచెం, ఒక ఐదు టమాటాలు తీసుకుందామండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి, మెంతులు వేసుకుందాం. ఇప్పుడు మనం ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసేసుకొని బాగా వేయించుకుందాం. వేగుతున్న ఎండుమిర్చి మిశ్రమంలో వెల్లుల్లి రెబ్బలు వేసుకుందామండి. రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు బాగా వేగిపోయాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇది చల్లారనిద్దాం. అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకుందాం. తీసుకున్న టమాటాలు కడిగి ముక్కలు చేసుకొని వేసుకుందాం. అందులోకి కొంచెం చింతపండు వేసి బాగా కలిపి మగ్గనిద్దాం. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోయాయి కదండి, ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. రోల్ తీసుకున్నానండి. అందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమం అంతా వేసి దంచుకుందాం. బాగా మెత్తగా మెదిగేలాగా బాగా దంచుకోవాలండి. ఇప్పుడు దంచుకున్న మిశ్రమంలోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం అండి. బాగా కలుపుకొని దంచుకుందామండి.
ఇప్పుడు బాగా మెదిగింది కదండి, ఇందులో వేయించుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం కదా, దంచుకుందామండి మెత్తగా మెదిగేలాగా. కొంచెం జాగ్రత్తగా దంచుకోవాలండి, కళ్ళల్లో పడుతుంది. చిన్న రోల్ కదండి, కొంచెం మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ దంచాలి. పచ్చడి బాగా మెదిగింది కదండి. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిది వేసుకుందామండి, కచ్చా పచ్చ దంచుకుందాం. టేస్ట్ చాలా బాగుంటుందండి పచ్చిది వేసుకోవడం వల్ల. అంతేనండి, ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే టమాటా రోటి పచ్చడి రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి.